ఇక బంగారాజు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ బుల్లబ్బాయి ఫోన్ని మాత్రం నేను దొంగలించాను. ఇలాగే చూస్తూ ఉంటే రేపు ఇంకొక అనర్థం జరిగినా జరుగుతుంది. ఆ బుల్లబ్బాయి నా దగ్గరికి వచ్చేస్తే, నేను ఇక్కడున్న విషయం ఆ బుల్లబ్బాయికి తెలిసిపోతే నన్ను ఖచ్చితంగా వాడు చంపేస్తాడు కదా. అమ్మో, నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేయాలి అని మనసులో బంగారాజు అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే సుభద్ర ఇలా అంటూ ఉంటుంది, ఏంటంటే ఏం ఆలోచిస్తున్నారు? ఇంత మంచి విషయాన్ని నేను ఇంద్రకి ఇంత ఆలస్యంగా చెప్పబోతున్నానని కాస్త బాధగా ఉంది సుభద్ర. ఏమంటున్నారండి? నేను ఇందాక ఫోన్ చేశాను, ఎంత ఫోన్ చేసినా కూడా ఫోన్ తీయట్లేదు. అవునా, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి అని సుభద్ర అనగానే అప్పుడు వెంటనే మళ్ళీ ఇంద్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక హాల్లో మాత్రం అహల్య ఉంటుంది. రూమ్లో ఇంద్ర ఫోన్ బెడ్ మీద గౌతమ్ వేసేసి బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఆ ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. చూసావా, ఫోన్ కూడా తీయట్లేదు. అవునండి, అంతలో ఉండండి మీకు కాఫీ పెట్టుకొని వస్తాను అని అంటూ సుభద్ర అటుగా వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే రూమ్ నుండి రింగ్ టోన్ వినబడడాన్ని చూస్తుంది. ఏమండి, గౌతమ్ రూమ్ నుండి ఫోన్ వస్తుందండి, వెంటనే బయటున్న గౌతమ్కి ఆ ఫోన్ ఇచ్చిరండి అని అనగానే అప్పుడు వెంటనే ఇక గౌతమ్ తండ్రి పైకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి అహల్య చూస్తుంది. అమ్మ, రూమ్ నుండి గౌతమ్ ఫోన్ వస్తుందమ్మా, గౌతమ్ ఎక్కడున్నాడు? మావయ్య ఆయన బయటున్నారు, వస్తున్నారులేండి. లేదమ్మా, నేను ఇంద్రకు ఫోన్ చేస్తుంటే ఫోను రింగ్ అవుతుంది కానీ ఫోన్ తీయట్లేదు. వాడు ఎంత బిజీగా ఉన్నాడో. నేను ఇక్కడ ఫోన్ చేస్తుంటే ఆ రూమ్ నుండి రింగ్ వస్తుంది. అందుకే అసలు గౌతమ్కి అంత ఇంపార్టెంట్ కాల్ ఏంటా అని చూడ్డానికి వెళ్తున్నానమ్మా. ఇప్పుడు ఆయన సమయానికి ఇంట్లో లేరు, మావయ్యే ఫోన్ చేస్తున్నారని ఆ ఫోన్ చూస్తే ఇప్పుడు ఎలా అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి గౌతమ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. అహల్య అప్పుడే గౌతమ్కి మెసేజ్ పెడుతుంది, నాన్న అని అనగానే వెంటనే గౌతమ్ ఫోన్ పట్టుకోబోతున్న గౌతమ్ తండ్రి వెనుతిరిగి చూస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయావురా అని అంటూ ఉంటే, అదేం లేదు నాన్న, చిన్న పని మీద బయటికి వెళ్ళాను. ఏంటి నాన్న, ఏమైంది నాన్న, ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటే, ఏం లేదురా, ఇంద్రకి ఫోన్ చేస్తున్నాను. ఎందుకంటే నీ చెల్లికి ఎంతో ఘనంగా పెళ్లి చేయబోతున్నా కదా, ఈ శుభవార్తని ఇంద్రకి చెప్తే చాలా సంతోషపడతాడు, త్వరగా వచ్చేస్తాడు కదరా, అందుకే ఫోన్ చేస్తున్నాను. నా ఫోన్ నుండి ఎంత ట్రై చేసినా ఫోన్ తీయట్లేదురా, నీ ఫోన్ ఇలా ఇవ్వు, నీ ఫోన్ నుండి చేస్తే ఖచ్చితంగా ఎంత బిజీగా ఉన్నా సరే చేస్తాడు కదా అని అంటూ ఉంటే, నేను తర్వాత చేస్తాను నాన్న, మీరు కంగారు పడకండి, మీరు వెళ్ళండి నాన్న, నేను చేస్తానులే. వద్దురా, నువ్వు మాట్లాడటం కాదు, ఈ శుభకరమైన విషయాన్ని నేనే వాడితో మాట్లాడతాను, నువ్వే ఇవ్వరా, ఇస్తావా లేదా అని అంటూ ఫోన్ని లాక్కుంటారు. ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కానీ ఈ నెంబర్ ఇందులో కొడితే ఖచ్చితంగా తెలిసిపోతుంది కదా, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే, మావయ్య గారు మళ్ళీ ఒకసారి మీ ఫోన్ నుండి ప్రయత్నం చేయండి, ఆయన ఫోన్ కాస్త రిపేర్లో ఉంది. అంటే మావయ్య, ఏంటమ్మా వీడి ఫోన్ బాగానే ఉంది కదా, బాగానే ఓపెన్ అవుతుంది కదా. అవును మావయ్య, రిపేర్ కాదు మావయ్య, ఇందాకే ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది అంతే కదా అండి. అవునానా? అవునారా, అయితే ఇదిగో తీసుకో అని విధంగా అంటూ ఇచ్చేసి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంట్రా ఇక్కడ నేను చేస్తుంటే నీ చేతిలో ఫోన్ వస్తుందేంటి అని ఈ విధంగా అంటూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక కాల్ కట్ చేసి మళ్ళీ చేస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా ఇవ్వరా, నీ ఫోన్ ఇస్తావా లేదా అని అంటూ తీసుకొని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంద్ర అని ఇందులో పడుతుందేంట్రా, నాకేం అర్థం కావట్లేదు, నేను ఫోన్ చేస్తుంటే ఈ ఫోన్కి రింగ్ కావడం ఏంటి అంటే ఇన్నాళ్ళు నువ్వేనా మాట్లాడింది, ఇంద్ర ఎక్కడున్నారా చెప్పరా అని ఈ విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు గౌతమ్. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటే, ఏంట్రా ఏం చూస్తున్నావు, చెప్తావా లేదా, చెప్పరా చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటాడు. అహల్య మాత్రం చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. అసలు ఏమైందమ్మా, ఏం జరిగిందో నాకు చెప్పండమ్మా అని విధంగా అంటూ ఉంటే, ఏం చెప్పాలి నాన్న, ఇంద్ర బాగానే ఉన్నాడు, ఇంద్ర ఫోన్ నా దగ్గరుంది, నేను మొన్న వెళ్ళినప్పుడు అనుకోకుండా ఎయిర్పోర్ట్లో ఇంద్ర కలిశాడు, ఫోన్ నా చేతిలోనే ఉండిపోయింది, అందుకే నేను తీయలేకపోయాను అంతే కదా అహల్య గారు అని అంటూ ఉంటే, లేదురా నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది. అక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటాడు కదా, వాడి ఫ్రెండ్స్కి నువ్వు ఇప్పుడు ఫోన్ చేయరా, నేను వాడితో మాట్లాడాలి తక్షణమే అని అంటూ ఉంటే, అది కాదు నాన్న నేను చెప్పేది వినండి అని విధంగా అంటూ ఉంటే, ఇక అదే సమయానికి ఇక అతిథి వచ్చి ఇంకేం చెప్తాడు, ఆ ఇంద్ర చచ్చిపోయి ఉంటాడు, అందుకే పాపం ఆ ఇంద్ర వాయిస్లో ఈ గౌతమ్ బావ మాట్లాడుతున్నాడు అని అతిథి అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే గౌతమ్ తండ్రి గౌతమ్ని చూస్తూ ఉంటాడు. ఏంట్రా అతిథి చెప్తుంది నిజమేనారా, ఇంద్ర చనిపోయాడా, ఇన్నాళ్ళు నాకెందుకు అబద్ధం చెప్పావురా అనే విధంగా అంటూ గుండె నొప్పితో ఇక వెంటనే కుప్పకూలి పడిపోతాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గౌతమ్. నాన్న నాన్న అదేం లేదు నాన్న, ఇప్పుడేం నేను మీతో మాట్లాడిస్తాను నాన్న. ఏంటది నీకు నచ్చినట్టుగా నువ్వు ఊహించుకొని మాట్లాడితే అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అంటే, మరి తన ఫోన్ నీ దగ్గరుంటే మరి అలాగే కదా అనుమానం వస్తుంది. ఎయిర్పోర్ట్లో మర్చిపోయాడని చెప్తుంటే కూడా ఇప్పుడు మా నాన్నకి ఈ గుండె నొప్పి రావడానికి కారణం నువ్వే, అసలు నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని విధంగా అంటూ వెంటనే ఇక ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదిగో నాన్న ఇంద్ర ఫోన్ తీశాను నాన్న, మాట్లాడండి అని విధంగా అనగానే ఇక అప్పుడే హలో నాన్న, ఇంద్ర బాగున్నావారా? బాగున్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నానురా, నీకొక శుభవార్త చెప్పాలి అందుకే ఫోన్ చేశాను. ఇక అహల్య మాత్రం ఇక్కడే గౌతమ్ ఉంటే మరి ఫోన్లో ఇంద్రలాగే ఎవరు మాట్లాడుతున్నారో అని అనుకుంటూ అహల్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.